హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, సాటర్డే మార్నింగ్ టిఫిన్ అయితే అత్తమ్మ ఇప్పుడు అయితే వడ్డిస్తున్నారండి. దాంతోపాటు ఇక్కడ మిల్లెట్ మిల్లెట్ గంజి కూడా, మిల్లెట్ జావా అది కూడా ఉంది అవ్వ వాళ్ళకి ఇవ్వడానికి. చాలా మంచిదండి హెల్త్కి. ఇది వచ్చేసి ఆర్గానిక్, ఇది మాదే ప్రోడక్ట్, చూపిస్తా అండి. అది చూడండి ఫ్రెండ్స్, ఇది మాదే Janjeevan organic millet protein mix అండి. Organic millet protein mix. ఇందులో ముప్పై ఆరు రకాల సిరిధాన్యాలు ఉంటాయండి ఇందులో. ఇప్పుడైతే అవ్వ వాళ్ళకు కూడా అప్పుడప్పుడు ఇద్దాము అనేసి అత్తమ్మ ఇక మీదట మా మార్నింగ్ టైంలో అవ్వ వాళ్ళకు కూడా ఇద్దాము అని చెప్పేసి ఈరోజు ఇంకా స్టార్ట్ చేశారండి. ఇంతకు ముందు కూడా ఒకసారి ఇచ్చాము. అంతా కన్నడలో ఉన్నాయి చూడండి పేర్లు. ఇది మిల్లెట్ పౌడర్ ఎలా తయారు చేస్తారు ఏమి అనేసి అత్తమ్మని అడుగుదామండి తర్వాత. ఈ పేర్లంతా కూడా తెలుగులో అత్తమ్మ అయితే చెప్తారు. ఇప్పుడైతే అవ్వ వాళ్ళకైతే ఇస్తున్నారండి. ఇంకా అవ్వ కూడా ఇక్కడే టిఫిన్ చేయడానికి ఇక్కడే వచ్చారండి. అన్న తాతకు సాంబార్ మాత్రమే అయినా, కామాక్షమ్మ కూడా సాంబార్ మాత్రమే, చట్నీ అయ్యద్దు కదా కామాక్షమ్మ?
సరే.
చట్నీ వద్దు కదా, సాంబార్ మాత్రం చాలు.
ಏನು ಜಾವ కూర్చున్నా.
ఆత్మ ఆత్మ ఆత్మ. ఇప్పుడైతే టిఫిన్ అయితే వడ్డీ చేశారండి. అలాగే మిల్లెట్ మిల్లెట్ జావా కూడా వేసాము. మా నమస్కారం చేసుకుని తినండి మా.
అయ్యా, మా అమ్మ కట్టినందుకు ఇడ్లీ గంజి ఇచ్చిరయ్యా, ఒళ్ళుకు మంచిదయ్యా మా అమ్మ ఇచ్చింది.
తాత తాత మిల్లెట్ పౌడరు, మిల్లెట్ జావా అయితే చాలా మంచిదండి హెల్త్కి. ఇంకా అవ్వ అత్తమ్మ ఇక్కడ తింటున్నారు.
మంది చూపించు.
అను
ఇది వేణుకి, ఇది నైనికి, ఇది నాకి ఫ్రెండ్స్, ఆ అమ్మకి జావా.
జావా ఇంకా ఎవరు తాగలేదు, జయలక్ష్మమ్మ మాత్రం తాగారండి. ఎట్లుంది మా జావా?
బాగుందా నిండా బాగుంది ప జావా గంజి.
ఆమా.
అమ్మ చేసిరి తెల్లారి తాగుతా ఉండాం.
ఆమా. ఇప్పుడు నేను కూడా తాగేది మీకు చూపించాలి కదండి. ఇప్పుడు నేను తాగుతాను, నాకు చాలా ఇష్టము.
సూపర్గా ఉందా జావ?
ఆమా ఆమా,
బాగుంది. దీని ముందర కాఫీ టీ ఏమి అక్కరే లేదు.
ఓకే.
జావ గంజి బాగుంది పా.
బాగుందమ్మా.
అమ్మ చేసిండేదే బాగా ఉడుకుడుక్క బాగుంది. ఇడ్లీ నాష్టాకి జావ గంజి అంత ఇచ్చిండ్రు.
ఈ గంజి ఎట్లా తయారు చేసేది అంతా అయితే ఒక వీడియో చేస్తామండి.
రేట్ కూడా మనం చాలా తక్కువ పెట్టిండేది కదా, వేరే కూడా త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ పెట్టిండేది కదా.
అవును. రెగ్యులర్‌గా తాగుతా ఉంటే మీ నడుము ఎంత గ్యాప్ వచ్చేసా కదా వేణు.
చాలా తాకనే లే.
మొన్న ఎప్పుడో ఒక దినం ఇచ్చిండ్రు కదమ్మా.
హ్మ్.
సూపర్గా ఉంది. ఇట్లా గ్లాసులు ఒక మూడు గ్లాసులు తాగాలనిపిస్తుంది.
రెండు గ్లాసులు తాగేస్తే నాష్టా అక్కర్లే, మధ్యాహ్నం ఒక భోజనం చేయొచ్చు.
సాంబారమ్మా, సాంబార్
కామాక్షమ్మ నీవు కూడా అను కామాక్షమ్మ తాగినా తాగే నన్ను ఎట్లుంది అని కూడా చెప్పలేదు.
ಹೌದಾ ಅಜ್ಜಿ?
అమ్మా
మొత్తం తాగేయండి.
ಹೆಂಗಿದೆ?
ಚೆನ್ನಾಗೈತೆ.
చల్లగా ఉంది కదా, ఎంత అంత ఒకేసారి తాగ.
ఎట్లుంది అని చెప్పాలి కదా, తాగేసి గమ్మున అంటున్నావే.
ಚೆನ್ನಾಗೈತಮ್ಮ, ಚೆನ್ನಾಗೈತೆ,
మీరు తాగుతారాపా?
ಚೆನ್ನಾಗೈತಮ್ಮ.
చాలా సూపర్గా ఉందండి.
తక్కువ పెట్టింది కొంచెం ఎక్కువ.
ఈ గంజి ఎలా రెడీ చేసుకోవాలి అని చెప్పేసి అయితే ఇంకో వీడియోలో ఫుల్ డీటెయిల్గా ఇస్తామండి. ఎంత వాటర్కి ఎంత పౌడర్ వేసుకోవాలా అనేసి అంతా ఒక వీడియో అయితే మనము చేసి మన ఛానల్లో అప్లోడ్ చేస్తామండి.
ఏం వేణు మన మిల్లెట్ పౌడర్ పేరు? బ్రాండ్ ఏం వేణు?
Janjeevan Janjeevan
అది కూడా జంజీవనే.
Organic millet powder.
organic millet powder.
ಅದು ಸಾಂಬಾರು ಹಾಕೋಣ ಏನಾನ.
ತಿನ್ನು ತಿನ್ನು ಹಂಗೆ, ಪರವಾಗಿಲ್ಲ.
ಸಾಂಬಾರು ಬರೇ ಇದ್ರೆ ಆಯ್ತು.
ತಿನ್ಬೇಡ ಚಟ್ನಿ ಜಾಸ್ತಿ.
ಇಲ್ಲ, ಹಾಕಿಲ್ಲ ಚಟ್ನಿ ಸಾಂಬಾರು ಅಮ್ಮ ಸಾಕು. ಚಟ್ನಿ ಹಾಕಿಲ್ಲ ಅಮ್ಮ.
శనివారం రోజు మార్నింగ్ టిఫిన్ అలాగే మిల్లెట్ జావానండి. ఇదిగోండి చూడండి, క్వాలిటీ మాత్రం ఏ వన్గా ఉంటుందండి, అంత బాగుంటుంది. అలాగే ఈ పౌడర్తో గంజి ఎలా చేసుకోవడం, వాటర్ ఎంత వాటర్కి ఎంత పౌడర్ వేసుకోవాలి అని చెప్పేసి ఒక వీడియో ఇంట్లోపలనే చేసి అత్తమ్మ చూపిస్తారండి. మన ఛానల్లో అప్లోడ్ చేస్తాము. ఎట్లుంది పా జావా అందరూ చెప్పండా,
చాలా బాగుంది.
బాగుందా? ఓకే అమ్మా, ఓ ఓకే అమ్మా.
అయ్యా బాగుందయ్యా, ఒళ్ళుకి చాలా మంచిదయ్యా ఇది.
ఆమా ఆ తాత, మా తాత హెల్త్కి చాలా మంచిదండి.
మా అమ్మ ఇచ్చింది, బాగుందయ్యా.
ఇదిగోండి ఇక్కడ తాగుతున్నారు. అను
ఫ్రెండ్స్, ఇది ఎట్లా చేసేది, జావా వచ్చేసి పౌడర్ ఎట్లా వేసి కలుపుకొని ఎట్లా చేసుకుంటామో చాలా ఈజీ. అది అది చేసేది కూడా మీ ముందునే చూపిస్తాము. తిరిగా ఇంకొక వీడియో చేస్తాము, ఏమేమి వేస్తాము దాంట్లో అని చెప్పేసి. ఇంకొక ఇదా పౌడర్ చేయాలి, తక్కువగా ఉంది పౌడర్, అయిపోయింది అయిపోతా ఉంది. అయిపోయిన తక్షణం దాన్ని ఇంకొక వీడియో చేస్తాము. దాంట్లో ఏమేమి ఐటమ్స్ చేస్తాము అని కూడా అన్నీ చెప్తాం మీకు వచ్చేసి. అంటే పౌడర్ చాలా హెల్త్కి మంచిది ఫ్రెండ్స్. మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you.
మీకు ఆ వీడియో వచ్చేసి ఇప్పుడు పౌడర్ అయితే అంతా తిరగా ఇప్పుడు రెడీ చేయాలండి. మొత్తంగా ఏమేమి వేస్తాము, ఏది ఎంత వేస్తాము మీకు ఫుల్ డీటెయిల్గా చూపించి ఆ పౌడర్ చేసిన తర్వాత ఆ గంజి కూడా మీకు ఎలా చేయాలి అనేసి అత్తమ్మ చూపిస్తారండి. Thank you so much అండి వీడియో చివరి వరకు చూసినందుకు.